మంచిర్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతనంగా నియమితులైన పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమ మహోత్సవంలో మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీ వారికి సముచిత స్థానం కల్పిస్తుందని, పార్టీ కష్టకాలంలో ఎవరైతే కష్టపడ్డారో వారికి చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్లకు ఎన్నిక చేయడం జరిగిందని అన్నారు. మంచిర్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతనంగా నియమితులైన చైర్మన్, వైస్ చైర్మన్లను, డైరెక్టర్లకు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు హార్దిక శుభాకాంక్షలు తెలిపారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
వ్యవసాయ మార్కెట్ నూతన కమిటీ ప్రమాణ స్వీకారానికి చేసినటువంటి పెద్దలందరికీ కూడా, సభ్యులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్ద
కల్పిస్తారని నిరూపించిన సార్. ఖచ్చితంగా మీ ఏ పని చెప్పినా కూడా మీకోసం కష్టపడి ప్రజలకు సేవ చేయడంలో మీతో పాటు మేము కూడా.
మైనార్టీ నాయకుడు ఆరిఫ్ గారికి వైస్ చైర్మన్ ఇచ్చినాం. అంటే మన
చైర్మన్గా నియమించబడిన ప్రకారము నేను తేదీ 23/6/2020 రోజున పదవి స్వీకారం చేయుచున్నాను. తెలంగాణ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ చట్టం 1966 ప్రకారముగా నా యొక్క సభ్యత్వ విధులు సక్రమంగా నిర్వర్తించెదనని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. నేను
శ్రీ బండారు సత్యనారాయణ నేను తాళ్ళపల్లి గ్రామం, మండలం, నస్పూర్, మంచిర్యాల జిల్లావాసిని.
తాళ్ళపల్లి గ్రామం, మండలం, నస్పూర్, మంచిర్యాల, జిల్లావాసిని. తెలంగాణ ప్రభుత్వం, ఉత్తర్వు నెంబరు, 445,
తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వు నెంబరు 445, వ్యవసాయ మరియు సహకార శాఖ తేదీ 7, 6, 2024 ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ మంచిర్యాల నందు
వ్యవసాయ, మరియు, సహకార శాఖ, తేదీ, 7, 6, 2024 ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ, మంచిర్యాల, నందు, వ్యవసాయ వైస్ చైర్మన్. తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వు నెంబరు 445 వ్యవసాయ మరియు సహకార శాఖ తేదీ 7/6/2024 ద్వారా వ్యవసాయ
ఇక మిగిలింది మంచిర్యాల వర్గానికి సంబంధించిన మటుకు ఎన్నికల నామినేట్ పదవుల అవకాశం వచ్చిందో దాంట్లో నుంచి గడిచిన 15 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో కష్టపడుతున్న మిత్రుడు మునిగారు 24/7 ఎప్పుడు చెప్పినా కూడా ఇంత పని ఉంది, ఇంత మంది కావాలంటే ఎప్పుడైనా వచ్చిండ్రు. దాన్ని వారి ఈరోజు మహిళలకు కేటాయించడం జరిగింది. అదేవిధంగా దాని వారి భార్యను పద్మవారిని ఈరోజు మంచిర్యాల మార్కెట్ కమిటీ చైర్మన్గా చేయడం జరిగింది. వారికి అభినందన తెలియజేస్తున్నాం తప్పకుండా. ఎందుకంటే వ్యవసాయ మార్కెట్ అనేది రైతులకు సంబంధించింది, చైర్మన్ కూడా రైతులకు సంబంధించింది. నిజమైన రైతు, అరకబట్టే రైతు, అదేవిధంగా తల్లి కూడా నాకు తెలిసి ఇంతకుముందు చెప్పారు చాలామంది, ఆమె కూడా కూలీలతో పాటు పోయి వ్యవసాయం రోజు పొద్దున పోయి సాయంత్రం వ్యవసాయం పని చేసుకుని ఆ తల్లిని ఈరోజు చైర్మన్ చేయడం నిజంగా నాకు గర్వకారణంగా ఉంది. సరైన వ్యవసాయదారునికి సరైన అలంకారం ఈ పదవి, దానికి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ అయిన టీఆర్ఎస్ పార్టీ వదిలి, భార్య కౌన్సిలర్ టీఆర్ఎస్ నుంచి గెలిచినా కూడా వదిలి, అది ఎలక్షన్ ముందు కాదు, ఎలక్షన్ అయిపోయినాక ఒక 2 నెలలకు 3 నెలలకు అంతే, మున్సిపల్ ఎలక్షన్ అయిపోయినాక 2 నెలలకు 3 నెలలకు టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో జాయిన్ అయిన మిత్రుడు బండారు సుధాకర్ గారికి వైస్ చైర్మన్ కావడం నిజంగా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ ప్రతి దాన్ని సామాజిక సమీకరణాలు కావచ్చు, లేకపోతే ప్రాంతాల మధ్య సమన్వయం కావచ్చు, గ్రామీణ ప్రాంతానికి చైర్మన్ ఇచ్చింది కాబట్టి పట్టణ ప్రాంతానికి వైస్ చైర్మన్ అనే ఆలోచనతోటి ఆయన ఒక ఇట్లా చేసుకొని ఇద్దరిని చేయడం జరిగింది. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడుతున్నారో, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నారో, ఇక్కడ వేదిక మీద కూర్చున్న డైరెక్టర్లు అందరూ కూడా వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర నాకు తెలిసి బయటకు వెళ్తే బండిలో పెట్రోల్ వస్తుంది, డబ్బులు ఉన్నాయని నమ్మకం నాకు లేదు. అటువంటి వాళ్ళందరినీ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి పనిచేసే ప్రతి ఒక్క కార్యకర్తకు ఖచ్చితంగా అవకాశం వస్తుంది. రేపు రానున్న 4.5 సంవత్సరాలు 5 సంవత్సరాల మీరందరూ ఏదైతే నిబద్ధతతోటి కష్టపడి పనిచేస్తున్నారో తప్పకుండా అదేవిధంగా పనిచేయండి. మీకు ప్రతి ఒక్కరికి వారి పనికి తగ్గ గుర్తింపు లభిస్తుంది. ప్రతి ఒక్కరికి వారు ఏ విధంగా పనిచేసిండ్రు అందరూ అనుకుంటారు. చాలామంది ఏమంటారు సార్ ఇంత గమనిస్తున్నారని, 1,00,000 మందిలో మీరు ఏం చేసినా నాకు గుర్తుంటుందని ఏ రకమైన మీకు సందేహం వస్తుంది, మీకు తెలుసు అందరికీ. అటువంటి ఆలోచన అవసరం లేదు.